ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు మన CC కెమెరా హార్డ్ డిస్క్ పాడైపోతే ఎలా Replace చేసుకోవాలో చూపిస్తాను. ఇది మా ఇంట్లో పాడైందండి. 4 క్యామ్స్ ఉన్నాయండి. Hard disk పోయిందండి. పవర్ ఫ్లక్చుయేషన్స్ వల్ల పోయిందని అనుకుంటున్నాను. దీనివల్ల ఏమవుతున్నట్టు Show చూపిస్తుంది కానీ Recording అవుదండి. మనకి Recording ఏ ముఖ్యంగా అర్ధరాత్రి పూట దొంగతనం జరిగినప్పుడు మనకు తెల్లారు లేచి వస్తువు పోయినప్పుడు తెలిసినప్పుడు మనం Recording చూసుకోవాలంటే అది ఉండదండి. కావాలంటే మీరు చూడండి, ఇక్కడ CC cam number పక్కన Recording సింబల్ ఉండదండి. కాబట్టి ఇప్పుడు నేను ఎలక్ట్రీషియన్ పిలిచాండి, అతను అది Replace చేస్తుంటే చాలా Easy అండి. CC క్యామ్ నెంబర్స్ చూసాక 1 2 3 4 వాడి పక్కన Recording సింబల్ లేదండి, అంటే Recording అవ్వట్లేదండి. నాది 1 TB అండి Hard disk drive. మనకు 500 GB కూడా పెట్టుకోవచ్చండి. 500 GB వల్ల ఏమవుతుందంటే 15 రోజులకే Recording అవుతుందండి. ప్లస్ కెమెరా రెజల్యూషన్ బట్టి కూడా మనం Hard disk పెట్టుకోవాలంటే, ఇప్పుడు నా కెమెరా రెజల్యూషన్కి 500 MG పెట్టుకుంటే సరిగ్గా కనపడుతుంది కెమెరా బాగుంది కాబట్టి నాకు 1 TB పెట్టుకోమని చెప్పాడు. దానివల్ల మనకు పిక్చర్ కూడా రెజల్యూషన్ బాగుంటుందండి. మనకు స్క్రూ డ్రైవర్స్ ఇలా ఓపెన్ చేసి ఇది పాత Hard disk అంటే దాన్ని ఈజీగా పిన్స్ తీసి మన పక్కన పెట్టుకోవడం అండి. చాలా Easy అంటే మనం అంతటా మనమే చేసుకోవచ్చు అండి, ఎవరిని పిలవక్కర్లేదు. ఇది కొత్త Hard disk అండి. ఇది 1 TB అండి. ఇది Recording అయ్యాక మనకి ఏమవుతుందంటే పక్కన Recording సింబల్ వస్తుందండి. ప్రతి 1 2 3 4 క్యామ్స్ పక్కన స్క్రీన్ మీద Recording నెంబర్ కూడా వస్తుంది, Recording సింబల్ వస్తుంది. అంటే Recording అవుతున్నట్లు లెక్క అండి. Recording అవ్వకపోతే వేస్ట్ కదండి మనకి. పిన్స్ అలా పెట్టేసి జాగ్రత్తగా అదే స్థానంలో ఇన్సర్ట్ చేసి స్క్రూస్ బిగించేయడం అన్నట్టు అంతే అండి. చాలా Easy అండి. ఇది 1 GB అండి. నాకు 3600 అయిందండి. ఈ 1 TB, sorry 1 TB hard డ్రైవ్కి హార్డ్ డిస్క్కి నాకు 3600 అయిందండి. ఇతని చేత తెప్పించాను. ఆ స్క్రూస్ అలా మిషన్ పెట్టి కానీ లేకపోతే మన ఇంట్లో స్క్రూ డ్రైవర్ కన్నా కూడా మనం ఈజీగా బిగించుకోవచ్చు చూడండి. అలా పెట్టేసి చాలా చాలా Easy అండి. కాకపోతే నెమ్మదిగా పవర్ స్విచ్ ఆఫ్ చేసాం కాబట్టి మనం ధైర్యంగా చేయొచ్చండి. చాలా ఈజీగా స్క్రూ డ్రైవర్తో కూడా మనం ఈజీగా బిగించేసాక మనకి మళ్ళీ పిక్చర్ వస్తుందంటే Recording కూడా అవుతుందండి.
చాలా Easy అండి. ఇది అయిపోయాక మరి ఆ పై కవర్ అది వేసేసాక అది స్క్రూస్ బిగించేయడం అండి. అంతకని ఇంకేం ఉండదండి. చాలా Easy అండి. ఇందులో ఇతను చెప్పింది ఏంటంటే Hard disk కానీ ఫార్మాటింగ్ అవ్వకపోతే మనం ఫార్మాటింగ్ చేసుకోవాలి సిస్టంలో. ఇక్కడే ఫార్మాటింగ్ అయి ఉంటే అది చూపిస్తుందండి. ఫార్మాటింగ్ అయిందంటే మనకి ఏం చేయక్కర్లేదు, డైరెక్ట్గా ఆన్ చేసుకుంటే మనకి ఆన్ అయిపోతుందండి. Recording సింబల్ కూడా వచ్చేస్తుందండి. ఫార్మాటింగ్ అవ్వకపోతే అది చూపిస్తుందండి. అప్పుడు మనం ఫార్మాట్ తీసుకుంటున్నాం. అది కూడా పెద్ద విషయం కాదంటే నేను ఇంకో వీడియోలో మీకు అది ఎలా ఫార్మాటింగ్ చేయాలో అది చూపిస్తానండి. వెరీ వెరీ Easy వే అండి. మనకి కొన్ని విషయాలు తెలియక, అనుభవం లేక మనం ఎలక్ట్రీషియన్ వాళ్ళని పిలిపిస్తూ ఉంటే అనవసరంగా వాళ్ళ మీద డిపెండ్ అవుతూ ఉంటే, ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్లో అయితే ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటారండి. లేబర్ ఛార్జెస్ ఇంతంత పెరిగిపోతున్నప్పుడు మన పనులు మనం చేసుకోవడం తప్పని. ఇంకో విషయం ఏంటంటే ఈ పనంతా అయిపోయాక ఓ సింతేనా అనిపిస్తుందండి మనకి. కాబట్టి కొన్ని కొన్ని నేర్చుకుంటే మంచిదండి, తప్పేముందండి. మనం ఎన్నో నేర్చుకోవాలండి. అందులో ఇలాంటి చిన్న చిన్న పనులు మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే మంచిదండి. ఎలక్ట్రీషియన్ వాళ్ళని అంటే కొన్ని హార్డ్వేర్స్ మనం చేయలేకపోయినా, ప్లంబింగ్ ఇలాంటివి చేయలేకపోయినా ఇలాంటి Easy పనులు మనం చేసుకోవచ్చండి. ఇది ఆన్ చేశాక ఈ మానిటర్ మొన్న తెప్పించండి, ఒక 2 నెలల క్రితం ఆన్లైన్ తెప్పించాను. ఏసర్ కంపెనీది 8000 చిల్లర అయిందండి. కొంచెం స్క్రీన్ పెద్దది, బాగుందండి. అంతకుముందు HP వాడేవాడినండి. అది తీసి నేను వేరే కంప్యూటర్కి పెట్టుకున్నానండి మానిటర్. దీనికి 2 months back తెప్పించానండి ఏసర్ కంపెనీది 8000. అది ఆఫర్లో వచ్చిందండి 8000 చిల్లర. ఏదో ఫస్ట్ అకేషన్లో ఇచ్చారండి ఆన్లైన్. చాలా Easy అండి. CP plus అంటే మా CC కెమెరా కంపెనీ అనుకుంటానండి ఇది. మనకి ఒకసారి ఇన్స్టాలేషన్ జరిగిపోయాక ఇంకా వాళ్ళతో ఏం సంబంధం ఉండదండి. మన మెమరీ అంటే మన దగ్గరే ఉంటుందండి. ఇంకా వాళ్ళకి మనకి ఏ సంబంధం ఉంటుందండి. రిపేర్లు వస్తేనే వాళ్ళని పిలుస్తూ ఉండే సాధారణంగా. ఇంక మన ఇది కూడా మనమే నేర్చుకున్నాం అనుకోండి, సాఫ్ట్వేర్ హార్డ్వేర్, ఇంకా వాళ్ళని కూడా పిలవక్కర్లేదండి. అతనంటే 3600 తీసుకున్నాడు కానీ ఆన్లైన్ మనకి ఇంకా తక్కువగా దొరకచ్చండి. కాదని అనలేం కానీ ఎందులో ఉండేది అందులో ఉంటుందండి. మరి వాళ్ళు మాత్రం ఊరికే చేస్తారు. ఇప్పుడు చూడండి, CC cams 1 2 3 4 పక్కన మనకి Recording సింబల్ వచ్చేసింది. ఆ Recording సింబల్ రావడం వల్ల మనకి తెలుస్తుంది ఓహో Recording అవుతుందని. చెప్పే కదండి ముందు 1 TB అవడం వల్ల నాది 1 month recording అండి. ఇంకా ఎక్కువ అది మెమరీ పెరిగే కొద్దీ Recording టైం కూడా పెరుగుతుందండి. 2 months 3 months సాధారణంగా బ్యాంకుల్లోనూ ఇలాంటి ఆఫీసుల్లోనూ 3 నెలలకి 6 నెలలకి కూడా పెట్టుకుంటారండి పెద్ద పెద్ద ఆఫీసుల్లో.
రిస్క్ ఎక్కువ ఉన్న కంపెనీల ఆఫీసుల్లోనూ ఇదండి. మనకి చూసారు కదా, ఆ సింబల్స్, Recording సింబల్ కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు అతను చూస్తున్నాడంటే ఫార్మాట్ నాకు చూపించడానికంటే 1 TB ఉందా లేదా అని చెప్పి, ఎందుకంటే నేను 1 TBయే తెమ్మని చెప్పాను. మరి మనకు చూపించాలి కదండి, అతను చేసి వెళ్ళిపోతే మనకు నమ్మకం ఏంటండి. అందుకే అతను చూపిస్తున్నాడండి. జస్ట్ ఇప్పుడే ఇన్స్టాల్ చేసాం కాబట్టి Hard disk మొత్తాన్ని మొత్తం ఖాళీ ఉంటుందండి. ఇవాటి నుంచి 1 మంత్ అనమాట. 1 మంత్ తర్వాత అది 1 డే 1 డే అరేంజ్ అయిపోతే మళ్ళీ కొత్తది వస్తుందండి. ఇదిగోండి చూపిస్తున్నాడు చూడండి, మొత్తం అంత ఖాళీగా ఉంది మనకి memory. Free space, total space రెండు ఒకటే ఉన్నాయండి. అంటే మనకి వాడుకున్నది ఏం లేదండి, ఇప్పుడు మొత్తం అంత ఖాళీగా ఉంది కాబట్టి. అదిగోండి ఆ సింబల్స్, Recording సింబల్స్ వచ్చాయి కదండి. ఆ సింబల్స్ రావడం వల్ల మనకి Recording అవుతుందని లెక్కండి. అంతేనండి, చాలా Easy అండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. Please like, share, comment and subscribe. Thank you. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.